లైవ్ చెప్పు.
ఎందుకంటూ పెడుతున్నారన్న పొలం?
లైవ్ చెప్పు.
ఎందుకంటూ పెడుతున్నారు?
ఆగు.
ఎకరన్నర వేసిన.
ఓకే.
చెప్పు.
ఏది?
ఏం వరి?
ఇది మన సన్నకారు ఇటు తెలంగాణ సోనా.
తెలంగాణ సోనా.
మొత్తంలో ఇవాళ ఏ ఆఫీసర్ వచ్చి అడిగింది లేదు. ఏ ఇటు ఇవాళ మండల మత్తుకున్నారు లీడర్లు. ఏదన్నా మంచిగా అయితేనేమో వచ్చి చిప్పలపల్లి మంచిగా ఉన్నదని అంటారు, కానీ ఇవాళ లీడర్ ఒక్కడొచ్చి కూడా నీ చేన ఈ తొవల్లనే ఉన్నది, అయ్యో లోపల కూడా లేదు. నాకు పోయేటప్పుడు రాంగ్ కనబడుతుంది, కానీ ఏ లీడర్ కూడా వచ్చి నన్ను అడిగింది లేదు, పరామర్శించలేదు. ఇక నేను ఏం చేయాలి నాటు పెట్టకపోతే? ఇప్పుడు టీఆర్ఎస్ కండవ పట్టుకొని నేను 4 ఇళ్ళకి చెప్పిన టీఆర్ఎస్కి ఓట్లేయమని చిప్పలపల్లి. ఇవాళ నువ్వు ఒక్క అధికారి రాలే, ఒక్క నాయకుడు రాలే, నన్ను అడగలేడు. దాన్ని ఏం చేస్తాం? ఇప్పుడు నష్టపోయింది నేను. మీకు కనబడతలేదా? అంటే పెట్టినా
మాట్లాడు.
ఏం మాట్లాడతారు వాళ్ళు? ఇటను ఇలా దొరకు కాలు మొక్కే పోయించాను ఎందుకు?
రైతులను ముఖ్యమంత్రి ఆదుకుంటున్నాడు.
రైతులు ముఖ్యమంత్రి ఆదుకుంటుండు కదా, మన కేటీఆర్ కూడా ఆదుకుంటుండు కదా.
ఏడ ఆదుకుంటాడు ముఖ్యమంత్రి అయ్యా? ఇటును ఇలా కేటీఆర్ ఈడ ఇటును ఆయన ఆ బావకేమో అది ఇచ్చిండు, దొరకేమో అది ఇచ్చిండు, మరి సిరిసిల్లకేమి ఇచ్చిండే? మరి సిరిసిల్ల మేము వేయలేదా? ఆయన ఎత్తుకున్నాం, జేజేలు కొట్టాము రామారావుకు.
అన్ని ఇచ్చిండు కదా, రైతులే రైతులు దేవుళ్ళు, అన్ని ఇచ్చిండు కదా, అడుగు.
ఇవాళ ఒక్కనాడు కూడా మమ్మల్ని మేము ఒక్కనాడు కూడా వచ్చి మమ్మల్ని ఎట్టున్నామని అడగలేదు, ఏం చేయలేదు.
ఇప్పుడు లోకల్ మంచిగానే ఉంది కదా మరి.
ఒక ఆఫీసర్ వచ్చి అడిగింది లేదు. పోనీ.
ఏ ఆడ మధ్యలో గ్యాప్ ఉంది,
ఏ ఆడదాకేం మాట్లాడు మాట్లాడు.
మాట్లాడరా.
పోనీ ఏం చేస్తారన్నా?
మీ బాధ ఏంది? ఒక రైతు బాధ ఏందన్న?
ఆవేదన అనేది మీకు అర్థం కాదు, మీ టీఆర్ఎస్ నాయకులకి అర్థం కాదు.
దానికి
రైతే రాజు అంటుండగా టీఆర్ఎస్.
పోనీ నాశనం కాదు ఏమైతే? పోనీ ఎవరినన్నా ఒక్క నిమిషం ఒక్క ఆఫీసర్ అంటాడు ఒక్క ఇయ్యాల ఒక్క నిమిషం
ఎన్ని ఎకరాలు వేసినారు?
3 ఎకరాలు.
ఎకరన్నర వేసిన ఇటును తెలంగాణ సోనా.
అడుగురా, రైతే రాజు అంటుండగా మరి కేసీఆర్ నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇవాళ ఒక్క ఆఫీసర్ రాలే. ఇవాళ మండలం మాట్లాడితే ఈయన గోపన్న అంటాడు, సుల్లన్న అంటాడు, మొడ్డన్న అంటాడు.
అయితే రాజు అని చెప్తాను.
ఒక్క నా కొడుకు వచ్చింది ఇవాళ అడిగింది లేదు తెలియదు. కానీ మరి ఎవరు రైతు అనేటోడు?
నాయకులంతా రైతు రాదంటున్నారు కదా మరి ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వమైనా
రైతు అనమాట. ఇక్కడ చూడు, రైతు అనేటోడు ఎట్టున్నాడు
రాజు అనేటోడు మంట ఎందుకు పెట్టుకుంటాడు?
మరి?
పొలం ఎందుకు గాలి పెట్టుకుంటాడు?
పంట ఎటు పంట చేన కూడా కాలబెట్టుకుంటాడా?
రైతు బంధు, రైతుల సకాలంలో ఎరువులు కూడా సప్లై చేస్తున్నారట కదా నాయకులు, ప్రభుత్వాలు.
ఎవరకు ఎరువులు కాదే, ఉన్న పంటని 6 నెలలు ఆరకాలం చేసి అగ్గడ్డి పెట్టుకుంటున్నాం. ఏ పీకతి నీ అవ్వ మోటార్తో వచ్చిందా పంటనే వీకింది.
రాదు రాదు,
రైతు కన్నీరు.
గ్యాప్ ఉంది.
చాలు ఇక కేసీఆర్కు దండము. ఏమైనా కేటీఆర్ అని ఈడ పెట్టిండు కొడుకును, ఇది తెలురు ఇది చాలు.
కేటీఆర్
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
రాదట రాత్రి రాదు రాదు, అలా నీళ్ళు
ఇప్పటివరకు ఎన్ని ఎన్ని ఎంత పంట వెళ్ళింది ఇందులో?
ఎలా నిన్న 40
ఇందులో
అయ్యా ఉన్నారా?
క్వింటాలు వెళ్ళు.
40 క్వింటాలు. ఇప్పుడు ఎంత వెళ్తుంది?
ఇప్పుడు మొత్తం అటు పెడుతున్నా.
విన్నారా మొత్తానికి రైతుల బాధలు?
ఉండనే
వెళ్ళింది ఏమున్నది? ఉన్నదంతా అంటే పెట్టినాక.
రైతు కష్టం.
సార్ దూరం
కనబడతలేదా?
నీరు కథం కాలం ఎదురు కొడితే అయిపోతుంది మొత్తానికి.
ఏ ఏ ఏ దేశం అనేది పంట?
తెలంగాణ.
తెలంగాణ సోనా.
తెలంగాణ సోనా.
అయిపోతుంది మొత్తానికి.
కేసీఆర్ చెప్పిన పంటనేనా?
కేసీఆర్ దొర చెప్పిన పాటని
ఎటు పోదు కానీ
కేసీఆర్ రాజన్న సిరిసిల్ల జిల్లా చిప్పలపల్లి గ్రామం.
రా మరి ఏం చేస్తున్నావు రాడా?
రైతు ఆవేదన, నిరంతరం కష్టపడ్డ రైతున్న ఆవేదన.
BARABAR బతుకురి మొత్తానికి.
టీఆర్ఎస్ నాయకులకి ఇది చెంపపెట్టు కావాలి.